ఈ పాండవులు కుంతీదేవితో కలిసి సొరంగ మార్గంలో అరణ్యానికి చేరుకున్నారు. చేరుకున్న వాళ్ళు నడిచి వెళ్ళిపోయారా? పోనీ వెళ్ళిపోలేదు. ఎక్కడ హిడింబాసురుడున్నాడో, ఎక్కడ హిడింబ ఉందో అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఆగిపోయారు. వాళ్ళకి తెలుసా ఇక్కడ హిడింబాసురుడు ఉన్నాడు, వాడు నరమాంసభక్షకుడు, వాడికి పరమ సంతోషం నరమాంసం దొరికితే, అందున చీకటి వేళ, ఇప్పుడు ఉద్ధతి ఎక్కువ, చాలా బాగా యుద్ధం చేస్తాడు, అనేకమైనటువంటి మాయలు తెలిసున్నవాడు, పైగా అతని చెల్లెలుంది, ఆమె కూడా నరమాంసం తింటుంది. అటువంటి వికృత రూపులు, అపారమైనటువంటి బలము కలిగిన వారు, వీళ్ళిద్దరూ ఇక్కడే అరణ్యంలో ఉన్నారు అని తెలిసి ఉంటే పాండవులు పారిపోతారన్న మాట నేను అనను, కానీ సంసిద్ధత విషయంలో ఎలా ఉండేదో తెలుసుకునే అవకాశం ఉందా? లేదు. కటిక చీకటి, ఏమీ తెలియదు. వాళ్ళ విపరీతంగా బడలిపోయారు. బడలిపోవడం ఒక ఎత్తు, విశేషమైన దాహం వేస్తాం. అంత దాహం వేస్తే ఎవరికీ వెళ్ళి నీళ్లు తెచ్చుకునే అవకాశం లేదు, నీళ్ళు ఎక్కడున్నాయో కూడా తెలియదు. అప్పుడు భీముడు ఒక్కడే వీళ్ళ నలుగురిని పడుకోబెట్టాడు. పడుకోబెట్టి ఎవరిని? తమ్ముళ్ళని ముగ్గురిని, అన్నగారిని పడుకోబెట్టి, కుంతీదేవిని పడుకోబెట్టి, ఐదుగురిని పడుకోబెట్టి, తాను ఎక్కడ నీరు ఉన్నదో జాగ్రత్తగా చెట్టు మించి చూసి కనిపెట్టి ఒక ఆకు దొన్నె పట్టుకుని అక్కడికి వెళ్ళి తాను నీరు తాగి నీరు పట్టుకుని వెనక్కి వచ్చాడు. వీళ్ళు పోనీ తెలివిగా ఉన్నారా? లేరు, గాఢ నిద్రలో ఉన్నారు. అది కూడా ఎటువంటి నిద్ర? బడలిక చేత కలిగినటువంటి నిద్ర. ఆ నిద్ర ఎంత ఒళ్ళు తెలియని స్థితిలో పడుకుని ఉన్నారంటే, ఆ తర్వాత హిడింబ వచ్చి భీముడితో మాట్లాడింది, వాళ్ళు లేవలేదు. హిడింబాసురుడితో భీముడు యుద్ధం చేసేటప్పుడు వీళ్ళు ఇక్కడ నిద్రపోతున్నారని కొంత దూరం వాణ్ణి పట్టి ఈడ్చుకుపోయాడు. వాళ్ళకి తెలివి లేదు. తర్వాత హిడింబాసురుడితో భీముడు యుద్ధం చేశాడు. కొంతసేపు యుద్ధం అయిపోయిన తరువాత చెట్లు పీకి ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటుంటే, అరుచుకుంటుంటే, మల్ల యుద్ధం చేస్తుంటే ఆ ఆర్పులకు పెనుకేకలకు అప్పుడు తెలివి వచ్చింది. అందులో మీరు ఒకటి గమనించండి, భీముడు అరవకపోవచ్చు, అయ్యో నా వాళ్ళు పడుకున్నారని. హిడింబాసురుడు ఎందుకు అరవకుండా ఉంటాడు? అది రాక్షస ప్రవృత్తి, ఒకళ్ళు బాధపడితే ఆయనకి సంతోషం. ఇది ఒక ఎత్తు. రెండు, అసలు భీముడు తిరిగి రాకముందు భీముడు నీళ్ల కోసం వెళ్ళాడు కదా, ఎక్కడో సరోవరం దగ్గర ఉన్నాడు. సరోవరం దగ్గరికి వెళ్ళినటువంటి భీముడితో హిడింబ, ఇక్కడ పడుకున్నటువంటి వాళ్ళని హిడింబాసురుడు రాత్రి కంఠాలు కొరికేశారనుకోండి, ఏమయ్యుండుండేది భారతం? ఏమయ్యుండేది? పోని కంఠాలు కూడా కొరకక్కర్లా, అంత నిద్రపోతున్నారు కదా, అందులో ఆఖరివాడు సహదేవుణ్ణో, నదరగా కనపడుతున్నాడని అర్జునుణ్ణో, ఆడది కదా అని కుంతీదేవినో ఎత్తుకుపోయాడు అనుకోండి తన ఆశ్రమానికి, ఏమై ఉండేది భారత కథ? కానీ ఏమార్చగలిగిన వాళ్ళని ఏమార్చేవాడు ఒకడు ఉన్నాడు. వాడు ఒక రూపముతో అన్ని వేళలా కనపడవలసిన అవసరం ఉండదు. వాడే కృష్ణుడు. అదే పరిపూర్ణావతారం, రాశీభూతమైనటువంటి ఆనంద ఘనము. ఆయనే భగవానుడు. భగవానుడి యొక్క అనుగ్రహం మన బుద్ధి ప్రకాశించనప్పుడు, మనకి తెలియనప్పుడు, మనం ప్రశాంతంగా ఉండగా ఎవడో మన మీద పెద్ద కుట్ర చేస్తున్నప్పుడు కూడా అది భగ్నమైపోవడానికి, కుట్ర చేసిన వాడు నశించిపోవడానికి కావలసిన వ్యవస్థని కూడా భగవంతుడు ఏర్పాటు చేస్తాడు. ఎవరి విషయంలో ఏర్పాటు చేస్తాడు అంటే, ధర్మమునందు నమ్మకం కలిగి ఉండి ఎవడు ధర్మాన్ని పట్టుకుని ఉంటాడో వాడి యందు భగవంతుడు సర్వకాలముల యందు అప్రమత్తుడై ఉంటాడు. వీణ్ణి నేను కాపాడుకోవాలి. అందుకే అందరూ నిద్రపోయినా నిద్రపోని వాడొకడు ఉంటాడు. వాడెవరు అంటే పరమేశ్వరుడు. లోకములు నిదురపోవగ తా నిదురింపని శుభగుడు అంటారు పోతన గారు భాగవతంలో. ఆయన నిద్రపోతే ఈ లోకాల్ని కాపాడేవాడెవడు? ఆయన నిద్రపోడు. నేను నిద్రపోతున్నా ఆయన నా ఊపిరి తీయిస్తున్నాడు. నేను నిద్రపోతున్నా నేను తిన్న పదార్థాన్ని ఆయన జీర్ణం చేస్తున్నాడు. నేను నిద్రపోతున్నా ఆయన నన్ను కాపాడుతున్నాడు. ఇవన్నీ చేస్తున్నవాడు ఒకడు ఉన్నాడు. అయినప్పుడు ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళ విషయంలో ఇక్కడ ఒక ఐదుగురు వడలు మరిచి నిద్రపోతున్నారన్న విషయం అసలు హిడింబాసురుడు పట్టుకోలేకపోయాడు. వాడి బుద్ధికి ద్యోతకం కాల. ఏమని చెప్పాలప్పుడు? ఎందుకు ద్యోతకం కాలేదు అని అడిగారు అనుకోండి, భారతంలో అందుకు సమాధానం లేదు. ఈ ప్రశ్న ఎవరైనా బాగా ఆదిపర్వం చదివి, ఏమండి భీముడు వచ్చే లోపల ఎందుకు ఆ బుద్ధి తట్టలేదు హిడింబాసురుడికి అని అడిగారు అనుకోండి, దానికి భారతంలో జవాబు ఉండదు. భీముడు తిరిగి వచ్చిన తరువాత కూడా మంచినీళ్ళు ఇద్దామని చూశాడు. గాఢ నిద్రలో ఉన్నారు అందరూ. వాళ్ళని చూసి బాధపడ్డాడు. నిజంగా చెప్పాలంటే ఆక్రోశించాడు. మీరు కుంతి గురించి చెప్పినప్పుడు విన్నారు, అంత బాధపడ్డాడు. అంత బాధపడినటువంటి భీముడు, అయ్యో వీళ్ళు నిద్రపోతున్నారే, లేపి వీళ్ళకి మంచినీళ్ళు ఇవ్వడం ఎందుకు, ఇలాగే నిద్రపోని. ఇంత గొప్ప తల్లి పాండురాజు యొక్క పత్ని ఇన్ని యజ్ఞయాగాది క్రతువులు చేసింది, ఇంతమంది బిడ్డల్ని కన్న తల్లి ఇవాళ మంచినీళ్లు లేక డస్సిపోయి నిద్రపోతోందా అని ఆక్రోశించాడు. అలా నిద్రపోతున్న వాళ్ళని చూసి ఇక వీళ్ళకి ఇప్పుడు లేపి మంచినీళ్లు ఇవ్వద్దులే అనుకున్న తర్వాత హిడింబ కనపడింది. అప్పటి వరకు హిడింబ కూడా జోక్యం చేసుకోవాలి. ఏమనుకోవాలి? ఎవరా కాలమునందు రక్షించారు?
ఆ కాలమునందు నిజానికి హిడింబాసురుడు ఇక్కడ వీళ్ళు పడుకున్నారన్న విషయాన్ని గమనించి ఉండి ఉంటే భారత కథ ఎటు తిరిగి ఉండేది? లక్క ఇంట్లో పెట్టి ధృతరాష్ట్రుడు కాల్చడానికి చేసినటువంటి ప్రయత్నం కన్నా కూడా నిజానికి ఇది ప్రమాదకరమైనటువంటి సంఘటన. ఈ ప్రమాదకరమైన సంఘటనలో అప్పటికి రక్షింపబడడం కాదు, ఆ తరువాతి కాలంలో కూడా వాళ్ళు గొప్పగా రక్షింపబడడానికి కావలసినటువంటి బీజము అక్కడ పడి కథ విస్తరిల్లుతోంది. దీనికి పైకి కథ కనపడుతుంది, వెనక ఏముంది? ధర్మం ఉన్నది. ధర్మరాజు గారి ధర్మం అలా నడిపిస్తోంది. అందుకే ఇది నేను చెప్పే సన్నివేశానికి వెనక ఉన్నటువంటి పూర్వాంగం. ఇప్పుడు మీరు ఈ పూర్వాంగంలో అవతరించండి. హిడింబాసురుడు తన చెల్లెల్ని పిలిచాడు. పిలిచి ఆమెతో అంటున్నాడు, ఇందులకెమ్మియిన్ మనుజులెన్నడు ఒత్తురే ఒత్తురేని ఆనందము పొంది నిర్భయమునన్ శయనింతురే, ఇట్లు వంటైల్ కుందేలు సొచ్చే వేగచని కోమలి వారల చంపి తెచ్చి నా కొందగ వండిపెట్టుము రసోత్కట మానవ మాంసఖండముల్. ఆ పద్యం చెప్తోంది వాళ్ళని ధర్మం ఎలా కాపాడింది అన్నది.